టీచర్స్ స్థానానికి వచ్చేసి ఇక్కడ కూడా మంచి పోటీ ఉంది. అయినప్పటికీ ఈ ముగ్గురు ఇక్కడ కూడా ఎగ్జిస్టింగ్ ఆల్రెడీ ఉన్నాడు ఎమ్మెల్సీ అభ్యర్థి కూర రఘోత్తమ రెడ్డి గారు. ఓకే, తర్వాత వంగా మహేందర్ రెడ్డి గారు పిఆర్టీ తరఫున నిల్చున్నాడు. తర్వాత బీజేపీ తరఫున malka komariah గారు నిల్చున్నారు. సో బీజేపీ అభ్యర్థి malka komariah గారు మంచి మెజార్టీతో గెలవబోతున్నారు అనేది మాకు అందినటువంటి ఎగ్జిట్ పోల్ సర్వే తెలియజేస్తుంది. ఎందుకు malka komariah గారు గెలుస్తున్నారు, మిగిలిన వాళ్ళకి ఎందుకు ఓటేయలేకపోయారంటే బీజేపీ నినాదము రాష్ట్రంలో కొంతవరకు మంచి ప్రచారం చేశారు. అంజిరెడ్డితో పాటు అదే ప్రచారాన్ని మన malka komariah గారికి కూడా చేయడం జరిగింది. తర్వాత బీసీ బిడ్డగా బీసీ నినాదం కూడా కొంత కలిసి వచ్చే అవకాశం malka komariah గారికి ఉంది. ఇంకొకటి ఏంటి అంటే ఢిల్లీలో మొన్న రాష్ట్రంలో బీజేపీ ఆమ్ ఆద్మీ పార్టీ ఎవరైతే కేజ్రీవాల్ని గెలిపించారో అక్కడ బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా కొంతవరకు పాజిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా malka komariah గారు ఆర్థికంగా ఉన్న వ్యక్తి, 30 సంవత్సరాల అనుభవం ఉంది, ఒక సింప్లిసిటీ, ఒక లో ప్రొఫైల్ మెయింటైన్ చేసేటటువంటి వ్యక్తి, కష్టపడే వ్యక్తి. 60-65 సంవత్సరాలు ఉన్నప్పటికీ ఉదయం నుండి సాయంత్రం వరకు ప్రచారంలో చాలా హార్డ్ వర్క్ చేసి ప్రతి ఒక్క సంఘాలని స్థానికంగానైతేనేమి, రాష్ట్ర స్థాయి సంఘాలు అయితేనేమి, తనకున్నటువంటి పొలిటికల్ నెట్వర్క్ని కూడా తన యూటిలైజేషన్ చేసుకొని ఓటర్లకి తన యొక్క మంచి ప్రణాళిక, అంటే టీచర్లకు నేను గెలిస్తే టీచర్లకి ఏమి ఇవ్వగలుగుతా, ఎలాంటి న్యాయం చేయగలుగుతా, ఎలాంటి అంశాలను చాలా రోజుల నుండి పెండింగ్లో ఉన్నాయి, అలాంటి అంశాలను ఎలా నేను వాటిని సమస్యలు పరిష్కరించగలుగుతా అనే విషయాల్ని స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేయడం, వారికి వివరించడం జరిగింది. దాంతో ఓటర్లు చాలా మట్టుకు నమ్మి malka komariah గారికి వేశారనేది మా యొక్క ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు వస్తాయి.